Ashtavakra Samhita chapter 17 talk 62. So ఇప్పటి వరకు అష్టావక్ర సంహితలో ఏం జరిగిందని అతి తక్కువ మాటల్లో రివిజన్ చేసుకుంటే, జ్ఞానం, ముక్తి, మోక్షం, వైరాగ్యం కావాలి అన్న జిజ్ఞాస ప్రదర్శించిన జనకుడికి అష్టావక్రుడు కొన్ని సూత్రాలు చెప్పేశాడు. కర్త లేకుండా ఉండు, నా అన్న భావన తీసేసి దేని దేన్ని నాది అనుకుంటున్నావో అదే నీకు బాధను మిగులుస్తుంది. ఇంతకు మించి ఏం అవసరం లేదు. జ్ఞానం, మోక్షం, ముక్తి ఇవన్నీ సహజ స్థితులు, ప్రయత్నం వల్ల వచ్చేవి కావు. ప్రయత్నం ఒకవేళ చేస్తే ఆ ప్రయత్నం చేసిన వాడు మిగిలిపోతాడు. కర్త భావన అన్నది అతిపెద్ద సమస్య. దానికి జనకుడు ఒక అహోభావానికి లోనయ్యాడు, ఆనందానికి లోనయ్యాడు, ఒక ఉన్మత్త స్థితికి లోనయ్యాడు. నేను చైతన్య రసానన్నాడు, నేను సముద్రంలో అలని అన్నాడు, మొత్తం సృష్టించింది నేనే అన్నాడు, అసలు ఈ విశ్వానికే కాంతినిస్తున్నది నేను అన్నాడు, అసలు ఏది నాది కాదన్నాడు. రకరకాల విరోధ భాష్యమైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. అలా అనిపిస్తుంది సూపర్ఫిషియల్లీ. ఒక సిద్ధాంతాన్ని పట్టుకున్న వాడిలో విరోధాభాష్యం కనబడదు, కానీ ఒక సహజంగా ప్రవర్తించే వాడిలో విరోధాభాష్యం కనిపిస్తుంది. కానీ ఆ విరోధాభాష్యం లోపట ఒక గమ్మత్తైన సామరస్యపు సువాసన ఉంటుంది. ఆ తర్వాత ఎక్స్చేంజ్ ఆఫ్ మెనీ అండర్స్టాండింగ్స్. ఈ అష్టావక్ర సంహిత ఒకే విషయాన్ని పలు దిక్కుల నుంచి స్పృశిస్తున్న ఒక పద్ధతి, సర్వాంగ ముక్తిని ప్రతిపాదిస్తున్న పద్ధతి. అంటే నీ మనస్సు ఎక్కడా చిక్కుకుపడిపోలేదు, అటు సంసారంలోనూ, పనిలోనూ, కుటుంబంలోనూ నువ్వెటూ పారిపోలేదు, కర్తలోను ఎక్కడా నీ మనస్సు చిక్కుకుపోలేదు. అది అన్ని దిక్కులా సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తుంది. ఇప్పటి వరకు ఇట్లాంటి డైమెన్షన్ డిస్కస్ చేసిన ఒక పుస్తకం ఇంత అద్భుతంగా, ఇంత సరళంగా మరొకటి లేదేమో. నాకు తెలిసినంత వరకు ప్రతి దాంట్లో సాధనకు సంబంధించిన పద్ధతిని తప్ప సర్వాంగ ముక్తి, అది కూడా సాధనకు సంబంధం లేకుండా, ఆత్మజ్ఞానానికి సాధనకు సంబంధం లేదు అని బల్ల గుద్దినట్టు చెప్పిన ఒక డైమెన్షన్ ఇది. ఆ తర్వాత అష్టావక్ర సంహితకు సంబంధించిన రకరకాల సూత్రాల్లో ఎక్స్ట్రాక్ట్ కనుక చేస్తే దాని సారాన్ని ఒక్కొక్క పదం సాక్షిగా ఉండిపో.
లేకపోతే నిరపేక్షగా ఉండు, శూన్య దృష్టి కలిగి ఉండు నిన్న చెప్పాడు. అంతకుముందు రోజు గలిత ధీ అంటే నీవే అసలు సమస్య, నువ్వు పక్కకు జరుగు, అంత సర్దుకుంటుంది. నేను కరోనాకు ఎగ్జాంపుల్ ఇచ్చున్నాను. సో మనిషి సరస్సులు క్లీన్ చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. అసలు మనిషి మాయమైపోతే 3 సంవత్సరాల్లో ఈ భూమి మీద ఉన్న ప్రకృతి అంతా, సరస్సులంతా, ఎవ్రీథింగ్ మనిషి కట్టినవన్నీ నాశనం అవుతాయి. ప్రకృతి చాలా బాగుంటుంది. ఈరోజు సూత్రం ఇంకా అద్భుతమైన సూత్రం. నేను రాను రాను ఒక సూత్రం చెప్పి ముగిస్తున్నా, లేదా 2 సూత్రాలు. దాని అర్థం ఏమిటి? ముగించాలని నాకు లేదు. విన్న కొందరు సరిగ్గా అర్థమయ్యి ఏ ఒక్క సూత్రమైనా ఉపయోగపడవచ్చు, మనసు గట్టి మీద పడిపోతుంది. సో ఈరోజు సూత్రంలో అష్టావక్రుడు చెప్తున్నది చాలా ఏమంటారు సూక్ష్మమైన విషయము, పరమాద్భుతమైన విషయం, ప్రతి ప్రాణికి సంబంధించిన విషయం, ప్రత్యేకంగా జీవితాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న వాడికి సంబంధించిన విషయం. ఈరోజు అష్టావక్రుడు ఏమంటున్నాడంటే,
న జాగర్తి న నిద్రాతి నోన్మీలతి న మీలతి అహో పరదశా క్వాపి వర్తతే ముక్తచేతన.
చాలా అద్భుతమైనటువంటి సూత్రం. ఓ జనక, ముక్త పురుషుడి దశ చాలా ఉత్కృష్టమైనది. ఆ మహర్దశ ఇట్టిదని వర్ణించడానికి సాధ్యం కాదు. అది అత్యాశ్చర్యకరం. ఇప్పుడు వినండి. ఆ మహాజ్ఞాని జాగృతమై ఉండడు, అట్లాని సుషుప్తి చెందడు, కన్ను మూయడు, అలా అని కన్ను విప్పి చూడడు. ఆ దశ అపూర్వం, అద్భుతం, అనిర్వచనీయం, వర్ణాతీతం అన్నాడు. ఇది సూపర్ఫిషియల్ మేల్కోవడం గురించి, సూపర్ఫిషియల్ నిద్రాస్థితి గురించి కాకుండా ఒక మనిషి యొక్క నిజమైన మూర్ఛాస్థితి ఏమిటి, ఒక మనిషి యొక్క నిజమైన మేల్కొల్పు స్థితి ఏమిటి అని చెప్తున్నాడు. ఎక్కడ నీవు మేల్కొన్నావో అక్కడ జ్ఞాని నిద్రిస్తున్నాడు. ఎక్కడ నీవు నిద్రపోతున్నావో అక్కడ జ్ఞాని మేల్కొన్నాడు. న జాగర్తి న నిద్రాతి నోన్మీలతి న మీలతి అహో పరదశా క్వాపి వర్తతే ముక్త చేతస.
ఈ సూత్రం ఎందుకు ఇన్నిసార్లు నేను అద్భుతమైందని చెప్తున్నానంటే, ఆ ఇన్సైట్ it self మనం రెగ్యులర్గా వినేది కాదు. ఎందుకంటే అట్లాంటి ఒకానొక అపూర్వమైన అనుభూతి, సర్వాంగ ముక్తి, సర్వాంగ మోక్షం అనుభవించిన వాడికి సంబంధించింది. రెండోది, ఇది అందరికీ సంబంధించింది. ఇది నేను కొందరు ప్రత్యేకమైన వ్యక్తులకే ఈ అనుభవం అవుతుందని చెప్తలేను. ఎవరిలో అయితే కర్తాభావన లేదు వాళ్ళ అనుభవం ఇది. ఇప్పుడు నువ్వు ఒక్క పని చెయ్యి, 100 పనులు చెయ్యి, చిన్న పని చెయ్యి, పెద్ద పని చెయ్యి, కర్తాభావన ఉందా నువ్వు ఇరికిపోయావు. ఇది నేను తప్పకుండా నేను బాధ పెడుతుంది, ఇది నేను చేశాను, నేను పొందలేదు, నేను చేస్తున్నాను, నాకు గుర్తింపు లేదు, నేను చేస్తున్నాను, అట్లా ఇట్లా నీ మనసు పరిపరి విధాలుగా మీ అందరికీ తెలుసు. ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్స్పెక్టేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? కర్తాభావం నుంచే వస్తుంది. సాటిస్ఫాక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? కర్తాభావం నుంచే వస్తుంది. అదంతా అబద్ధం. కర్త లేని చోట నిజమైన తృప్తి నిద్రలో అనుభవిస్తున్నాను. సో కర్త ఉన్నప్పుడే నేను నిద్రపోతున్నా అన్న స్టేట్మెంట్ ఉంటుంది. కర్త లేకపోతే నిద్రపోవడం ఎక్కడది అసలు? నిద్ర వస్తే నువ్వు దానికి లొంగిపోతావు అంతే, లేదా నిద్ర లేదు. అలాగే మరణం వస్తే మరణానికి లొంగిపోతావు. అట్లాగా పని చేసే సందర్భం వస్తే ఆ సందర్భానికి నువ్వు లొంగి పని చేస్తావు అంతే. లొంగిపోవడం అంటే మళ్ళా సాదాసీదా పరిభాషలో తీసుకోవద్దు సుమా, జస్ట్ ఆ క్షణానికి నువ్వు స్పందించడం అంతవరకు. సో జ్ఞాని న జాగర్తి న నిద్రాతి, అతను జాగృతమై ఉండడు, అలాగని సుషుప్తిలోనూ ఉండడు. అతను కన్ను మూయడు, అలాగని కన్ను విప్పి చూడడు కూడా. అంటే అతను ఏ విధమైన కర్తాభావాన్ని క్యారీ చేయడం లేదని చెప్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే లేవు, ఏదైనా ఉందో ఏది లేదు అని మనం చెప్తామా లేదా? అంటే కంప్లీట్ క్లెన్స్ అయిపోయింది body, now I'm absolutely okay. అట్లా మనసులో ఏ విధమైన కర్తాభావన లేదు. ఏ విధమైన అంటే ఏ విధమైన, అది చిన్నది కానీ పెద్దది కానీ. ఇప్పుడు చాలామంది కర్తాభావన ప్రాపంచిక విషయాల్లో పోయి ఆధ్యాత్మిక విషయాల్లో వస్తుంది. నేను ఇప్పుడు కుటుంబ విషయాలు పట్టించుకోవడం లేదు, మరి ఏం చేస్తున్నావు? నేనా దేవాలయానికి మెట్లు కట్టిస్తున్నా, అవి కట్టించింది నేనే. ఎన్నిసార్లు చెప్పుకుంటారు. దేవాలయానికి రీసెంట్గా మా మిత్రుడు ఒక గ్లాసులు ఇస్తే ఆ గ్లాసు మీద తన పేరు కొట్టించాడు. నేను సేమ్ మైండ్, నీ పేరు ఎందుకు కొట్టించావు?
నేను చరిత్రలో నిలిచిపోతుంది అన్నాడు. నేను తనకు సొట్టబడితే నీ పేరుకు సొట్టబడుతుంది చరిత్రలో, దానికి గీత పడితే నీ పేరు గీత పడుతుంది, ఏదో రోజు గ్లాసులు పడేస్తే నీ చరిత్ర కొట్టుకుపోతుంది. ఏం చరిత్ర ఇది? ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఎక్కడెక్కడో నువ్వు నీళ్లు తాగవు, ఎప్పుడన్నా గ్లాస్ మీద పేరు చూసావు నువ్వు అసలు? కానీ మనిషికి పిచ్చి, తన పేరు నిలబడిపోవాలి. సో మన ప్రతిరోజు ఏం చేసినా చేయకపోయినా నిద్ర అనే ఒకానొక ఫెనామినాకి మనం అందరూ లొంగిపోతున్నాం. ఈరోజు నేను నిద్ర గురించి మాట్లాడుతున్నప్పుడు భాషను సరిగ్గా వాడే ప్రయత్నం చేస్తాను. ఇన్ జనరల్ ఏమంటాం, నిద్రపోతున్నాను, నిద్రపోవాలి. ఆహా, అలా ఎప్పుడు జరగదు. నిద్రపోవడం అనేది కర్తాభావన ఉన్నవాడు చేసే పని. నేను ఉద్యోగానికి పోవాలి, స్నానానికి పోవాలి, అట్లా నిద్రపోవాలి. కర్త ముందు వచ్చింది. ఒకవేళ కర్త లేకపోతే ఎలా దీన్ని వ్యక్తపరుస్తావు? ఒకవేళ నిద్ర వస్తే లొంగిపోతాను, అంతవరకు జరుగుతున్న దానితో ఉంటానని చెప్పాలి. చాలా క్లిష్టం అయిపోతుంది. అందుకని టూ మచ్ ఫిలాసఫికల్గా కూడా చెప్పనవసరం లేదు. అంటే we are not here to please anybody. అంటే చాలామంది ఆధ్యాత్మికవేత్తలు నేను చూశాను, ఒక ఫిలాసాఫికల్ టంగ్ కలిగి ఉంటారు. They don't mean anything. వాళ్ళు అసలు జీవితంలో అది పాటించరు, ఆచరించరు. ఊరికే భాష మాత్రం గొప్పగా వాడతారు. నేను చూశాను చాలామందిని. ఇప్పుడు ఒక స్పెషల్ కాంటెక్స్ట్ వచ్చింది కాబట్టి భాష మీద దృష్టి పెట్టు. అదర్వైజ్ నేను కూడా చెప్తాను, నిద్రపోతున్నాను, నేను నిద్రపోయినా చాలా బాగా వచ్చింది, why not? లోపట కర్తాభావన లేకుండా చూసుకో. ఊరికే భాష. నాకు తెలిసిన కొందరు మిత్రులు నేను అనే పదం వాడరు. నేను అనే పదం రోజుకు ఒకసారి కంటే ఎక్కువ వాడొద్దని వాళ్ళ గురువు గారు చెప్పారంట. ఎంత ఇబ్బంది పడతారు. నేను అనే పదం 100 సార్లు వాడతాను. వాడడం తప్పు కాదు, కర్తాభావన లేకుండా నేను అనే పదం వాడు. జస్ట్ భాషని భాషగా ఉపయోగించడం ఒక అందం. సో ఓన్లీ ఫిలసాఫికల్గా చెప్పడం కాదు, ఫిలసాఫికల్గా నువ్వు ఏదైనా చెప్పొచ్చు. ఆచరిస్తున్నావా లేదా అది ఇంపార్టెంట్. నీలో కర్తాశూన్యత వచ్చిందా లేదా అది ఇంపార్టెంట్. నీలో ఒక సహజ నిరహంకారత వచ్చిందా లేదా అది ఇంపార్టెంట్. నువ్వు ఉపేక్షించగలిగే శక్తి నీలో ఉందా అది ఇంపార్టెంట్. అన్నిటికీ సాక్షిగా ఉండగలుగుతున్నావు అది ఇంపార్టెంట్. సమత్వం వచ్చిందా అది ఇంపార్టెంట్. ఎలాంటి సందర్భంలో అయినా సామరస్యం కోసం ప్రయత్నం చేస్తున్నావు అది ఇంపార్టెంట్. నిష్కామ కర్మ చేస్తున్నావు అది ఇంపార్టెంట్. ఈ ప్రపంచంలో ఉన్నందుకు కొంత అవసరం కోసం పనిచేస్తున్నావు, కానీ దాని వెంట నువ్వు పడ్డం లేదు, తెలుసుకున్నావు అంతవరకు, అది ఇంపార్టెంట్. సో ఇవన్నీ చాలా ముఖ్యం. భాష ఒక్కటే ముఖ్యము కాదు. ఈ క్షణం నేను కళ్ళు మూసుకుంటే ఎందరెందరో నా మిత్రులు నాకు కనిపిస్తున్నారు, అంటే భాషలు ఇరుక్కుపోయిన వాళ్ళు. ఇనిషియల్గా నేను అలాగే ఉండేవాడిని.
కానీ ప్రస్తుతం అదంతా పోయింది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీ ఆధ్యాత్మిక జీవనం ఎవరినో కన్విన్స్ చేయడానికి కాదు, ఎవరి చేతనో మెప్పించబడ్డానికి కాదు. మీరు అది పూర్తి మీకు సంబంధించింది, మీకు ప్రకృతికి మధ్యన ఒక సహజ అనుసంధానానికి సంబంధించింది. సో నిద్ర మనం ప్రతిరోజు పోతున్నాం, లేదా ప్రతిరోజు నిద్ర వస్తుంది, దానికి లొంగిపోతున్నాం ఏదో విధంగా. సో భాషలో పడకండి, సహజంగానే మాట్లాడుతున్నాను. అందులో 4 స్థితులు ఉన్నాయి: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, ఆ తర్వాత తురియం. సో జాగ్రత్త, స్వప్న, సుషుప్తి స్థితుల గురించి మనందరికీ తెలుసు. తెలుసు అంటే అట్లీస్ట్ వర్బల్గా తెలుసు. జాగ్రత్త స్థితి అయితే తెలుసు, మెలకున్న స్థితి. స్వప్న స్థితి అంటే మన కళ్ళు పడే స్థితి. సుషుప్తి అంటే సంపూర్ణ నిద్రాస్థితి. మరి తురియం అంటే దీన్ని వ్యాఖ్య చేయడం చాలా కష్టం. చేసేవాళ్ళు ఉన్నారు, కానీ అది నిజమా కాదా నువ్వు తెలుసుకోలేవు. అది నీ అనుభవం అయితే తప్ప తెలియదు. ఇప్పుడు నేను నా అనుభవాన్ని చెప్తాను, నేను చెప్పిందే ఫైనల్ అన్నట్లే. ఇప్పుడు మామిడి పండు టేస్ట్ నేను తిని చెప్పినప్పుడు నా టేస్ట్ని ఇక ఈ ప్రపంచంలో ఎవరు కాదనడానికి వీల్లేదు. Because I have tasted. నేను దాన్ని భాషలో వ్యక్తపరుస్తున్నా, అది కన్వే అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కొన్ని పూర్తిగా వైయక్తికాలు. సో మళ్ళీ ఈ 3 స్థితులు ఇంకాస్త తేలికైన పరిభాషలో డిఫైన్ చేసే ప్రయత్నం చేస్తా. జాగ్రత్త స్థితి అంటే మెలకువలో ఉన్న స్థితి కాదు, ఇది ఇన్ జనరల్ కాంటెక్స్ట్. జాగ్రత్త స్థితి అంటే కర్తాభావన యాక్టివేట్ అయి ఉన్న స్థితి, అహంకారపు స్థితి అని గుర్తుపెట్టుకోండి. మెలకువలో ఉన్న స్థితి కాదు. జనరల్గా మెలకువ స్థితి, నిద్ర స్థితి. ఆహా, అట్లా అనుకుంటే పొరపాటు. జాగ్రత్త స్థితి అంటే కర్తాభావన మేల్కొని ఉన్న స్థితి. జాగ్రత్త స్థితి అంటే నేను అన్న భావన ఉన్న స్థితి. జాగ్రత్త స్థితి అంటే నాది నీది అన్న భావన ఉన్న స్థితి. జాగ్రత్త స్థితి అంటే అహంకార స్థితి. మరి స్వప్న స్థితి, స్వప్న స్థితిలో మెల్లగా నేనన్న భావన అహంకార క్షీణం జరుగుతుంది, అన్ని భేదాలు సమసిపోతున్న స్థితి. మెల్లగా నేను కర్తా భావన డిజాల్వ్ అవుతున్న స్థితి. మూడవది సుషుప్తి. ఇక్కడక్కడ స్వప్నము లేదు, అంటే కలలు పడ్డం లేదు, శరీరము లేదు, మనస్సు లేదు, కర్త లేని స్థితి, ఒక రకమైన చీకటి దశ.
అంటే అది లేని కారణంగా నీవు ఒక ప్రశాంత స్థితిని అనుభవిస్తున్నావు. ఇంతవరకు అందరి అనుభవం ప్రతిరోజు ఇది జరుగుతుంది. బట్ తురియ అన్నది దాని యొక్క బీజం మెలకువలో ఉంది అనమాట. సో ఒకవేళ జాగృత స్థితిలో అంటే నువ్వు మెలకువలో గనక కర్తాభావన సంపూర్ణంగా శూన్యమైతే, ఇది కేర్ఫుల్గా వినండి, ఇది అర్థమైనా అర్థం కాకపోయినా don't force your mind to understand, లేదా బైహార్ట్ చేయవద్దు. ఇప్పుడు నేను చెప్తున్నది పుస్తకాల్లో ఉన్న విషయం కాదు. సో తురీయ స్థితి యొక్క మూలము మెలకువ స్థితిలో ఉంది. సో మెలకువలో కర్తాభావన కంప్లీట్గా డిసపియర్ అయిపోయిన ఒకానొక స్థితిలో గనక నీ యొక్క మనోశరీర ధర్మాలు ఉన్నాయనుకో, హఠాత్తుగా అసలు కర్తాభావన లేని ఒకానొక ఆర్గానిజం పరమనిద్రలోకి అది మెల్లగా జారుకున్నప్పుడు సుషుప్తే తురీయమైతుంది. అంటే మెలకువలో నువ్వు ఎట్లాంటి ఒకానొక నిరహంకార స్థితి అనుభవిస్తున్నావో అట్లాగే కంప్లీట్ నిద్రలో కూడా ఏ అహంకారము లేని స్థితి అనుభవిస్తావు. అట్లాంటి స్థితిలో నీకు పడే కలల్లో ఎక్కడ కర్తాభావన ఉండడు. అంటే కలలో కూడా నువ్వు సాధించే విషయాలు ఏముండవు, కలలో కూడా నీకు పరువు ఉండదు, కలలో కూడా భేదభావాలు ఉండవు, కలలో కూడా ఏడుపులు ఉండవు. ఒకవేళ మెలకువలో సంచరిస్తున్నప్పుడు నీకు ఏవేవి కనిపించాయో అవి కనపడ్డం వేరు కలలో, కానీ అందులో అహంకారము లేదు, తద్వారా అహంకార క్షయము లేదు. సో తురియ అన్నది నిరహంకార స్థితి. సో మళ్ళొక్కసారి చెప్పి ఈ విషయాన్ని ఆపేస్తాను, ఎందుకంటే ఎక్కువ చర్చించేది కాదు. జాగ్రత్త స్థితి అంటే సాధారణతః మనం అనుకున్నది మెలకువలో ఉన్న స్థితి అని, కానీ దాని యొక్క నిజమైన అర్థం మెలకువలో ఉన్న స్థితి కాదు, కర్త మేలుకొని ఉన్న స్థితి. కర్త భావన ఉంది, నేను అన్న భావన ఉంది, భేదభావం ఉంది, నాది నీది ఉంది. స్వప్న స్థితిలో మెల్లగా అహంకారం క్షీణత జరిగింది. దానికి కారణం ఏమిటి? మెల్లగా డిజాల్వ్ అవుతుంది, నేను అనే భావన పోతుంది, కర్త భావన పోతుంది, నీది నాది అన్నది మెల్లగా డిజాల్వ్ అవుతుంది. ఆ డిజాల్వ్ అయ్యే కార్యక్రమంలో నీకున్న అహంకారం వల్ల ఏమేం సాధించాలనుకున్నావు, ఏమేం చేయలేకపోయావో. ఓషో ఒక మాట అన్నాడు, dreams are your unlived life అన్నాడు. ఏవేవైతే నువ్వు చేయాలనుకొని చేయలేదో అవన్నీ కలలు నువ్వు చేస్తున్నావు. ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకోవాలనుకున్నావు, పెట్టుకోలేదు, పెట్టుకోలేవని తెలుసు, నిద్రలో ఆ అమ్మాయితో పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నట్టు కలగన్నావు. చాలామంది కలలు కంటారు. నా జీవితంలో నేను జీవితంలో సాధించాలనుకున్న ఒక్క కల కూడా లేదు అసలు. అదంతా ప్రపంచం గొడవ.
సో జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అంటే అసలు స్వప్నము కూడా లేదు, కర్త కూడా లేదు, నేను అన్న భావన లేదు. అయితే అదొక నకారాత్మక దశ, ఒక చీకటి దశ. కర్త ఉన్నాడు కానీ కర్త యొక్క అభావం మాత్రమే జరిగింది. మళ్ళా కాస్త కదిలితే కర్త వచ్చేస్తాడు. అయితే ఈ ఆధ్యాత్మికతకు సంబంధించిన అష్టావక్రుడు చెప్తున్న ఒకానొక పరమోత్కృష్టమైన స్థితి లేదా పరమోత్కృష్ట సహజ స్థితి ఏమిటంటే, మెలకువలో గనక ఈ సంసారంలో ఉంటూ సంసారానికి సంబంధించిన రకరకాల వ్యక్తులు నీ మనస్సు మోయకుండా లేదా రకరకాల పనులు చేస్తూ సందర్భ జ్ఞానం కలిగి ఉండి ఇంతవరకు నేను చెప్పిన అష్టావక్ర సంహిత యొక్క సారమంతా కూడా నువ్వు అత్యంత సహజంగా అనుభవిస్తే నీలో మెలకువలోనే కర్తాభావన ఉండదు. నువ్వు ఎవరికైనా ఇచ్చినా ఇచ్చానన్న భావన ఉండదు, చెప్పుకోవడం ఉండదు. ఊరికే భాష వరకే, వ్యవహారం వరకే ఉంటుంది. లోపట ఎలాంటి పిసుక్కోవడం ఉండదు, గాయపడ్డం ఉండదు. అటువంటి స్థితిలో ఒకవేళ మెలకువలో గనుక నీవు ఉండి ఆ స్థితి నువ్వు కొనసాగితే అట్లాంటి వాడు ఏదో ఒకరోజు నిద్రపోయినప్పుడు మెలకువలోనే కర్త లేదు, తద్వారా జాగృత స్థితిలోనూ కర్త లేడు, స్వప్న స్థితిలోనూ కర్త లేడు, అట్లాగే సుషుప్తిలోనే కర్త లేడు, ఆ తర్వాత తురియాలోనూ కర్త లేడు. ఎక్కడా కర్త లేని స్థితి ఉంది కాబట్టి ఎక్కడా ఎడతెగని ఒక సహజ స్థితిని అతను అనుభవిస్తాడు. అంటే అతనికి మెలకువలోనూ కలలోనూ ఏ తేడా ఉండదు. మెలకువలో ఎట్లాగైతే రకరకాల వస్తువులను చూస్తున్నాడో, సందర్భ జ్ఞానంలో ఏదైతే చేస్తున్నాడో ఎగ్జాక్ట్లీ కలలో కూడా అదే జరుగుతుంది. కలలు పడడం పడకపోవడం అది ఇంపార్టెంట్ కాదు, నీ వైఖరి ఏమిటి అది మాత్రమే ఇంపార్టెంట్. నేను కలలు పడవు అనేది నీ చేతులు లేదు, కానీ కర్తాభావన కనుక కంప్లీట్గా నీలో మాయమైపోతే నువ్వు జస్ట్ కలలో కూడా విషయాన్ని చూస్తావు, అక్కడ కూడా నువ్వు సాక్షివే అని తెలుసుకుంటావు. జ్ఞాని యొక్క జీవితం ఆధ్యాత్మికంగా ఎప్పుడు ముగుస్తుంది లేదా సాధన ఇట్లాంటివన్నీ ఎప్పుడు ముగుస్తాయి అంటే ఇది ఒక్కటే చెప్పి ముగిస్తా. మెలకువలో సాక్షివి, కలలో కూడా సాక్షివి అని తెలుస్తుంది. You have absolutely free mind, you only see things as they are. ఇది చాలా అద్భుతమైన స్థితి, చాలా సహజమైన స్థితి. అట్లాంటి స్థితి అత్యంత సహజమైంది, పరిపూర్ణమైంది. జీవన్ముక్త స్థితి అంటే ఇదే. అంటే మెలకువలో కర్తాభావన లేకుండా ఉండడమే జీవన్ముక్త స్థితి. అది పూజలకి, పునస్కారాలకి, నువ్వు చేసే సాధనలకి, బసరికలకి, ఆనాపాన సతులకి సంబంధించింది కాదు, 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 అబ్సల్యూట్లీ కాదు. అదంతా ఒక మైండ్ గేమ్ నడుస్తుంది, ఊరికి తాత్కాలిక ప్రయోజనాల కోసం. ఈ ప్రపంచంలో ఏదో అవ్వాలని అనుకున్నావు, నీ వల్ల కాదు, డబ్బు సంపాదించలేవు, అందుకని ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏదో అవ్వాలని బయలుదేరావు. ఫూల్ మత్ కరో, don't fool your self. అసలు ఎప్పుడన్నా అడవిలో ఒంటరిగా ఉన్నావు అనుకో, అసలు నువ్వు మెడిటేషన్ చేస్తావా? చేయవు. కావాలంటే చెక్ చేసుకోపో. ఇదంతా నీ నటన. నువ్వేదో అనుకుంటున్నావు, అది జరగట్లేదు. మేనిఫెస్టేషన్స్.
కర్తాభావన ఇంకాస్త స్ట్రాంగ్ చేసుకుంటున్నారు ధ్యానం పేరు మీద. దానికంటే కూలి పని చేసుకునే వాళ్ళు, దానికంటే గోడలకు సున్నాలు వేసుకునే వాళ్ళు చాలా బాగున్నారు. అంత కర్తాభావన లేదు, అంత చెప్పుకోవడం లేదు. ఈ ధ్యానులు ఇరుక్కుపోయినంత అహంకారంలో ఎవడు ఇరుక్కుపోలేదు. ఇరికిచ్చే వాళ్ళు అట్లే పాడయ్యారు. వాళ్ళు చేసే ప్రతి పనికి ఒక అభూత కల్పన క్రియేట్ చేస్తున్నారు, ఒక గొప్ప హయ్యర్ పర్పస్ ఇస్తున్నారు. Why I have created this place, it is for you అని గురువు అన్నప్పుడు థ్రిల్ అయిపోతున్నారు. అరే ఎవడ్రా నువ్వు క్రియేట్ చేయడానికి అసలు? Who the hell are you? Just liberate us. నువ్వు విషయం చెప్పి విని వెళ్ళిపోతాం. ప్లేస్లు ఎందుకు క్రియేట్ చేస్తున్నావు? You are not in hotel industry to create places. అది స్టేడియం కాదు ఆడుకోవడానికి. సో చాలా సటిలెస్ట్ అండర్స్టాండింగ్ కావాలి. సూపర్ఫిషియల్గా ఏదో ఒకటి నడుస్తుంది అండ్ లైఫ్ కోసం. అష్టావక్రుడు చెప్తున్న డైమెన్షన్ వేరే, కంప్లీట్లీ వేరే. ఇప్పుడు నా జీవితానికి ఆధారం అనుభవం రెండే నేను ఎంచుకున్నది. అష్టావక్ర సంహిత చదివిన తర్వాత ఎస్ I'm okay అనిపించింది. తర్వాత రమణ మహర్షి యొక్క స్థితిని నేను 2009లో గుర్తించిన. ఓ అతను మనిషి కాదు, స్థితి. ఆ స్థితి దేనికి అంటుకోదు, సంపూర్ణ సాక్షి. అన్ని చెయ్యి, ఏది దేని నుంచి పారిపోకు, ఎక్కడికి పారిపోకు. మనుషులు వస్తారా రాని, పోతారా పోని. అసలు నువ్వు ఫేమస్ అయ్యేవాడివి కాదు, ఫేమస్ కాకుండా ఉండేవాడివి కాదు. ఫేమస్ అయినా కానంటే, ఫేమస్ కాకపోయినా డజంట్ మ్యాటర్. నీకు ఏది సాధ్యమో అది చేస్తూ పో, కర్త లేకుండా ఉండు. So clear. ఇది జస్ట్ ఇంతే. ఇప్పుడు లాస్ట్ చెప్పిన 30 సెకండ్స్ అర్థం చేసుకోండి. కర్త లేకుండా ఒకరోజు చేసి చూడండి, అది ఉదయిస్తుంది కర్త భావన. అది జస్ట్ డిజాల్వ్ అయితే సరిపోతుంది. కర్త భావన లేకుండా ఏమేం చేస్తున్నావు నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చున్నాను. నువ్వు ఇప్పటి వరకు ప్యాంట్ వేసుకుంటావు కర్త భావన లేకుండా, లేకపోతే స్విచ్ సర్దుకుంటావు, సరే స్విచ్ వేస్తావు, లేకపోతే ఎవరికైనా నీళ్ళు ఇస్తావు, ముడ్డి కడుక్కుంటావు. ఇవన్నీ కర్తభావన లేకుండా చేస్తున్నావు. ఎప్పుడు గొప్పలు చెప్పుకోలేదు. శ్వాసించడం కర్తభావన లేని లేదు. It's beyond everything. So it is so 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 simple. But ఈ ప్రపంచంలో ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో ఉన్న ఆధ్యాత్మికత అది ప్రపంచంలో నీకు ఐడెంటిటీ కోసం నువ్వు చేస్తుంది, కానీ సంపూర్ణ ముక్తికి నీకు ఉపయోగపడదు అని నేను మనస్ఫూర్తిగా మీకు చెప్పాలనుకుంటున్నాను. నాకేం కోపం లేదు. మా ఇంట్లోనే నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు రకరకాల ధ్యాన పద్ధతులు ఆచరించేవాళ్ళు. కర్తా భావన సజ్జ అదొక్కటే చూస్తాను నేను. ఇనిషియల్గా 2014-15 వరకు చాలా వాదులాడేవాడిని, చాలా నచ్చ చెప్పేవాడిని. 2014లో వదిలేశాను. ఇప్పుడు కూడా ఊరికే చెప్తున్నా, I'm not serious. ఎవరన్నా తల గోడ గుద్దుకుంటే నేను సెల్ఫీ తీయనా వీడియో తీయనా అడుగుతాను. నేను ఆపను, ఎవరిష్టం వాళ్ళది. If someone wants to cry, నేనెవరిని ఆపడానికి? ఎందుకంటే ఆపితే ఆపుతాడు, మళ్ళీ ఏడుస్తాడు. ఎంతసేపు ఆపుతావు? ఏడువని పరిపూర్ణంగా.
సో ఈరోజు ఇది ఒక్కటే చాలా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు వచ్చిన రకరకాల సూత్రాల్లో నేను 41 సూత్రాల్లో ఇది కూడా ఒకటి, చాలా పరమోత్కృష్టమైన సూత్రం ఇది. జ్ఞాని నిద్రపోడు, జ్ఞాని అట్లాగని మేలుకొని ఉండడు. నువ్వు నిద్రిస్తున్నప్పుడు జ్ఞాని మేలుకుంటాడు, జ్ఞాని మేలుకుంటున్నప్పుడు నువ్వు నిద్రిస్తుంటావు. చాలా అద్భుతమైన కథ కూడా ఉంది దీనికి సంబంధించింది. ఇక్కడ మేల్కోవడం అంటే ఫిజికల్ రియాలిటీగా చూడొద్దని మాత్రం చెప్తున్నా. కర్తాభావానికి జోడించి చూడండి. కర్తాభావన ఉందా, నువ్వు జాగ్రత్తలో ఉన్నావు. సో కర్తాభావన తీసేసే అంతే. అప్పుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురియ అన్ని స్థితుల్లోనూ కర్తాభావన లేని స్థితి అష్టావక్రుడు ప్రతిపాదిస్తున్నది. ఇది అట్లీస్ట్ నేను నా అనుభవంగా చెప్తున్నా. సో నేను భాషనే వాడాలి కాబట్టి ఎప్పుడన్నా నేను చెప్పేది కొంచెం మిస్కమ్యూనికేట్ అయిందేమో నాకు తెలియదు, బట్ మూలంలో there is ఒక్కటే పదం గుర్తుపెట్టుకోండి. అష్టావక్ర సంహిత ఇన్ని టాక్స్లో సాక్షిగా ఉండిపో, కర్త లేకుండా జీవించు, బాత్ కథం. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న అష్టావక్రుడికి, జనకుడికి, రమణ మహర్షికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. సో నాలోని కుక్క, పిల్లి, జంతువు, యమలి అన్నీ కలిపి ఏదో మాట వరుసకు అంటున్నది కాదు, మనందరం ఒకటే, మనందరిలో ఉన్న సారము కోరు ఒకటే. అది ఒప్పుకున్నా ఒప్పుకోటే ఒప్పుకో. ఇప్పుడు ఎవరన్నా అన్నారు నేను గుండె కొట్టుకుంటుంది, నేను ఒప్పుకోను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది కొట్టుకుంటుంది డాడీ. అట్లా నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కులమతాలన్నీ సూపర్ఫిషియల్, నీ ప్రయత్నం అంతా సూపర్ఫిషియల్. అప్రయత్నతలోనే జీవితం ఉంది. ఆనందము అప్రయత్నత, అప్రయోజకత. జీవితం ఆనంద రసాయనము, తాగిన వాడికి ఎరుక ఎరుక దాని మర్మము. రీసార సోవైస.